టడాయ్!
ఏమండి మీరా?
ఆ, నేనే.
అదేంటి సడన్గా?
మూడు సంవత్సరాల తర్వాత ఇంటికి వస్తే ఇలా బయట నిల్చోబెట్టి మాట్లాడతావా?
అయ్యో, రండి రండి, లోపలికి రండి. మూడు సంవత్సరాల నుంచి నేను పిలిస్తే అదేంటి చెప్పకుండా మీరు సడన్గా వచ్చేశారు?
అవును, నాకు లీవు ఇప్పుడే దొరికింది, అందుకే ఇప్పుడు వచ్చాను.
అయినా నాకు ఒక ఫోన్ చేసి చెప్పొచ్చు కదా.
నీకు సర్ప్రైజ్ ఇద్దామని ఫోన్ కూడా చేయకుండా వచ్చాను.
ఉండండి, నేను మీకు స్నానానికి వేడినీళ్ళు పెట్టొస్తాను.
సరే. ఎవరు నువ్వు?
మీరు వనజ గారు లేరండి?
ఏమండి ఏమండి ఈయన మన కేబుల్ బాయ్ అండి. ఒక్క నిమిషం ఉండు బాబు. ఇదిగో బాబు ఈ నెల డబ్బులు.
సరేనండి,
వెళ్ళిరండి.
అవును, ఈరోజు ఫిఫ్టీన్త్ కదా, ఇప్పటిదాకా కేబుల్ బిల్ ఎందుకు కట్టలేదు?
ప్రతిసారి ఐదో తారీఖునొచ్చి తీసుకువెళ్తాడండి, మరి ఈసారి లేటుగా వచ్చాడండి, అందుకే ఇచ్చాను.
సరే. మూడు సంవత్సరాలు అయిపోయింది. ఈ మూడు సంవత్సరాలు నేను నిన్నే తలుచుకుంటూ ఫారెన్లో ఉన్నాను. కానీ ఈరోజు మాత్రం అలా కాదు. మనం ఈరోజు ఫుల్గా ఎంజాయ్ చేయాలి, ఓకేనా?
ఏమండి, నేను మీతో ఒక విషయం చెప్పాలి. ఈ విషయం చెప్పిన తర్వాత మీరు తిడతారో కొడతారో తెలియడం లేదు.
ఏంటది?
ఏమండి అది?
ఏంటమ్మా నువ్వు చెప్పు.
నేనిప్పుడు కడుపుతో ఉన్నానండి.
ఏయ్, ఏం చెప్తున్నావు? నేను మూడు సంవత్సరాలుగా ఫారెన్లో ఉండి ఈరోజే కదా తిరిగొచ్చాను. నువ్వేమో ఇప్పుడు కడుపుతో ఉన్నానని చెప్తున్నావు. అసలు ఏం మాట్లాడుతున్నావు?
అవునండి, నన్ను క్షమించండి, తప్పు జరిగిపోయింది.
ఏం తప్పు? నాకు అసలేం అర్థం కావట్లేదు, క్లియర్గా చెప్పు.
మీతో కేబుల్ బాయ్ అని చెప్పాను కదా, నిజానికి అతను కేబుల్ బాయ్ కాదండి.
అంటే మరి ఎవరతను?
మార్నింగ్ మీరు సడన్గా రాగానే ఏం చెప్పాలో తెలియక అలా చెప్పాను. నిజానికి కొన్ని రోజుల క్రితం నుంచి అతనితో కలిసి ఉంటున్నాను.
అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? నిన్ను
ఏమండి, నేను చెప్పేది వినండి.
నన్ను మోసం చేయడానికి మనసులా వచ్చిందే?
ఇందులో నా తప్పే కాదు, మీ తప్పు కూడా ఉంది.
చెయ్యాల్సిన తప్పంతా నువ్వు చేసి దాంట్లో నా తప్పుందంటున్నావా?
అవునండి. మీరు పెళ్ళైన తర్వాత మూడు నెలలకే మీరు ఫారెన్ వెళ్ళిపోయారు. సంవత్సరంలో వస్తానని చెప్పి మూడు సంవత్సరాల తర్వాత తిరిగొచ్చారు. ఈలోపు నా ఫీలింగ్స్, నా కోరికలన్నీ నాలోనే దాచుకున్నాను. అవునండి. అనుకోకుండా ఒకరోజు ఆయనకి లొంగిపోయాను. ఎన్ని రోజులని ఒంటరిగా ఉండను చెప్పండి. నన్ను క్షమించండి. మీరు ఫారెన్లో ఉండడం వల్ల నేనెన్నిసార్లు ఫోన్ చేసినా మీరు రెస్పాండ్ అవ్వలేకపోయారు. అదే టైంలో ఒకతను నాకు దగ్గరయ్యారు. చాలా రోజులుగా మేం కలిసి ఉంటున్నాం. ఈలోపు నేను గర్భవతినయ్యాను. నేను చేసింది తప్పే. నన్ను క్షమించండి. అట్లీస్ట్ మీరు సంవత్సరానికి ఒక్కసారైనా వచ్చి వెళ్తే బావుండేది. ఇందులో నా తప్పే కాదు, మీ తప్పు కూడా ఉంది. ఎలాగూ నేను తప్పు చేశాను. ఇక మీతో ఉండడం కరెక్ట్ కాదండి. ఇక నేను బయలుదేరతాను. నన్ను క్షమించండి.
వనజ,
ఆ!
సరే, నువ్వు తప్పు చేసావు, కానీ అందులో నువ్వు అన్నట్టు నా తప్పు కూడా ఉంది. జరిగిందేదో జరిగిపోయింది. ఇకపై నువ్వు అతనితో కాంటాక్ట్లో ఉండకు, సరేనా?
మ్మ్. మరి నా కడుపులో పెరుగుతున్న బిడ్డ?
అది మన బిడ్డ.